హాయ్ అండి, ఆళ్ళగడ్డ సంత అండి ఇది. ప్రతి బుధవారం ఉదయం 6 నుంచి 11 వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది సంతలో చిన్నపిల్లలు ఇవి.
అడుగునా చేసుకుంటావు.
ఎంత చెప్తున్నారు జత పెద్దనా?
8 ఇస్తాం చూడు, 8. జత ఇంకా రెండు చిన్నవి తీసేస్తాం.
జత వచ్చేసి 11.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. 8,000 అడుగుతున్నా ఇవ్వకున్నారు. మేక పిల్లలు దీంట్లో, మేకపోతలు వచ్చేసి దీంట్లో రేటును బట్టి ఉంటాయి. పొట్టేల పిల్లలు కొంచెం పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. జత వచ్చేసి పొట్టేల పిల్లలు 18,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. అమ్మనికి వచ్చి మేపుతున్నాడు వేసి. పొట్టేళ్ళు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. రేట్ చెప్పినా తిన్నవి మళ్ళా జత ఎంత చెప్తున్నావు? రేట్ చెప్పు. 36,000 జత, 36,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఎంతకు పోయింది నాది?
79.
ఈ పిల్ల పోయింది ఫ్రెండ్స్. ఎంత పోయింది నాది?
11,000.
11,000కు. చెప్పు, వీడియోలో వేద్దాం.
జతనా? జత 21,000 చెప్పినా.
జత ఎంత చెప్తున్నావునా? జత 21,000 చెప్తున్నారు ఫ్రెండ్స్.
అన్నీ అయితే
కట్టబేరం మీద అంతే కదా,
పిల్లల్ని పట్టుకుంటే దాని కొద్ది రేటు ఉంటుంది.
దాని కొద్ది వేరు ఉంటుందిలే. ఓకేనా? నా ఈ జత ఏం చెప్తున్నావునా? బేరం జరుగుతుంది ఫ్రెండ్స్.
బయట పెట్టు సరిపోతుందా లేకూడదు. దాన్ని ఉంది.
జత 32,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. దీంట్లో పొట్టేళ్ళ కింద రేటు ఉంది ఫ్రెండ్స్. ఈ రెండు జత 32,000 చెప్తున్నాడు. పెద్ద ఒక రేటు, చిన్న ఒక రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్.
35 30 చేస్తాం.
రెండు 6,000 చెప్పినాడు. 6,000 కదా, రెండు చెప్పింది 6,000 కదా.
ఇంతకై 7 8 చెప్పినా.
ఎంత? 7,000. 5,000 అడుగుతున్నారు. 5,500 తగ్గింది ఫ్రెండ్స్.
చూదులే.
నా ఏం చెప్తున్నావు నా పెద్ద మనిషి? మేకపోతే ఎంత చెప్తున్నావు? 10,000. పెద్ద అయినవి ఇవి. బేరం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇవి. బేరం జరిగే టైంలో అడగలేం రేట్ ఎంత అని. మార్కెట్లోనే పెద్ద పోతు ఇది. ఏం చెప్పినావునా? ఏం చెప్పినా దీనికి? 32,000. మన ఆళ్ళగడ్డ మార్కెట్లోనే ఇది పెద్దగా కనిపిస్తుంది పని. ఏం చెప్పినా దానికి?
23,000 చెప్పినా.
ఎట్లా లేలేమ్మా, ఒరిజినల్ హై చీర. 12,000 లియే 12,000 తీసుకున్నారు ఫ్రెండ్స్ ఇవి.